Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, నేరేడు పండ్లంటే చాలామందికి చాలా ఇష్టము. ఇక వాటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలానే ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, వీటిని ఎక్కువగా తినటం లేదా వీటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలానే ఉన్నాయి. సో అవి ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్లడ్ షుగర్ అసమతుల్యత అంటే ఫ్రెండ్స్, ఆయుర్వేదం ప్రకారం సాధారణంగా అధిక రక్తపోటు ఉన్నవారికి ఈ జామున్ అంటే నేరేడు పండు వినియోగం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆహారంలో పండు లేదా దాని గింజల పొడిని చేర్చుకోవడం ద్వారా రక్తంలో చక్కెరను సులభంగా నియంత్రించవచ్చు. అయితే ఈ పండు యొక్క అధిక వినియోగం తక్కువ రక్తపోటుకు దారితీస్తుంది. ఇక ఫ్రెండ్స్, మలబద్ధకం. ఇక ఈ నేరేడు పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. మీరు దీన్ని అధిక మొత్తంలో తింటే మీరు మలబద్ధకాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మొటిమలు. మీరు చాలా బెర్రీలు తీసుకుంటే అవి మీ చర్మానికి సమస్యలను కలిగిస్తాయి. ఇది ముఖంపై మొటిమలు విరిగిపోవడానికి దారితీస్తుంది. అలాగే ఫ్రెండ్స్, వామిటింగ్స్. చాలామందికి ఈ నేరేడు పండ్లు తిన్న తర్వాత వాంతులు అవుతాయి. మీరు దీనిని అనుభవించినట్లయితే దీనిని తినకపోవటమే మంచిది. ఇక ఫ్రెండ్స్, మితిమీరిన వినియోగం వల్ల కలిగే నష్టాలు. ప్రజలు ఈ నేరేడు పండ్లు యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకున్నప్పుడు అతిగా తినడం ప్రారంభిస్తారు. కానీ ఈ విధంగా చేయడం చాలా ప్రమాదకరం. ఏదైనా ఆహారాన్ని పరిమిత ప్రమాణంలోనే తీసుకోవాలి. ఆయుర్వేదంలో దీని గురించి చెప్పబడింది. కొన్నిసార్లు అధిక వినియోగం అనేక ఇతర వ్యాధులకు కారణమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.